తర్వాత రెండో కొబ్బరికాయ కొట్టుర్రి, తర్వాత ఫస్ట్ జెండా, సెకండ్ జెండా.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి.
సన్మానం చేద్దాం పోనీ. ఓ చాలా రోజులు. చెప్పిద్దాం, 2 నిమిషాలు చెప్పు.
వాళ్ళకి సన్మానం.
ఇగో.
200 మీటర్లు తన నేసిండు.
మా ఇంటికి.
ఒకటి తీసుకురా అంటే.
అయినా కార్యక్రమం అయిపోయినా.
అయినాక, అయినాక. అందరు ఉండి చేద్దాం.
పద్మశాలి ఐక్యత! పద్మశాలి ఐక్యత!
జై మార్కండేయ!
జై మార్కండేయ!
చేనేత సహకార సంఘాలు!
చేనేత సహకార సంఘం! చేనేత సహకార సంఘం! చేనేత సహకార సంఘం! చేనేత సహకార సంఘం! పద్మశాలిల ఐక్యత! పద్మశాలిల ఐక్యత!
భూషణ కొట్టే.
పెద్ద మనిషి ఇప్పుడు నువ్వు. బరాబర్ సాంగ్ వాళ్ళని.
భూషణ, భూషణ, ఇటు చూడు.
Okay, right, right, right.
మా వార్డు కౌన్సిలర్
చేనేత సహకార సంఘం. చేతులు అందరు పైకి రా. చేనేత సహకార సంఘం. చేనేత సహకార సంఘం. పద్మశాలిల ఐక్యత. పద్మశాలిల ఐక్యత. పద్మశాలిల ఐక్యత.
నాని, జల్దీ రా. మన సంఘం, చేనేత సంఘం. జల్దీ రా, జల్దీ రా. అన్న, ఒక నిమిషం.
జై బాబు, నడు, నడు.
బాపు.
పద్మశాలి ఐక్యత.
వర్ధిల్లాలి.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
भारत माता की जय! भारत माता की जय!
పాడు, పాడు, జనగణ పాడు.
ఇది కూడా.
చేనేత దినోత్సవం, చేనేత దినోత్సవం, చేనేత దినోత్సవం, చేనేత సహకార సంఘం,
వర్ధిల్లాలి. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
చేనేత సహకార సంఘం, చేనేత సహకార సంఘం, చేనేత సహకార సంఘం, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
ఈయనే ఉంటే
నువ్వు ఇటు రాను, ఎందుకు అలా అవుతున్నావు?
మీరు పట్టుకోండి.
ఎక్కడ ఉన్నావు నువ్వు? ఏడున్నావు?
ఉంటుంది గణేశన.
ఎక్కడ ఉన్నారట వాళ్ళు?
ఇది అయినా అందరు రాలేదు. వాళ్ళందరూ తెలియరు.
నాకు కాల్ చేయలే.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు కోరుట్ల పట్టణంలో చేనేత జెండాను ఎగరేసి చేనేత కార్మికుల ఏదైతే ఆకలి చావులు ఉన్నాయో వారంటిపై పద్మశాలి సంఘాలు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేనేత దినోత్సవం ప్రకటించిందో, ప్రకటించడమే కాదు, ఖచ్చితంగా చేనేతకు అవసరాలు ఉంటే దాన్ని చర్యలో తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో చేనేత కార్మికులు ఈ మధ్యన మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా చేనేత కార్మికులు చనిపోతున్నారు. దానిపై రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. దానిపై కూడా పద్మశాలులు ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఎన్నికలు వచ్చే ముందు పద్మశాలకు అండ ఉండాలని చెప్పి మాట్లాడతారు. కానీ వాస్తవంగా చూస్తే చేనేత కార్మికుల కొరకు ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క బడ్జెట్ పెట్టిన దాఖలాలు కనబడతలేవు. అదేవిధంగా మొన్న అసెంబ్లీలో చూస్తే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ ఏది పద్మశాలకు అన్యాయం జరుగుతుంది, దీన్ని మనందరం ఖండించాలని చెప్పి కోరుతున్నారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయని కోరిండ్రు. కానీ మరి వాళ్ళ ఎన్నికల ముందు ఎలాంటి సహకారం పద్మశాలకు చేయకున్నా మరి ఈరోజు అసెంబ్లీలో మాట్లాడి మాకు ఏదో పార్టీలు అండగా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నామని కాదు. ఖచ్చితంగా మాకు ఏ పార్టీలు అండగా ఉంటాయో పద్మశాలుల పట్ల వాళ్ళ పద్మశాలులు అండగా ఉండే అవసరం ఉంది, ఉంటారని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మరి ఈ యొక్క దేశంలో ప్రతి ఒక్క చోట కూడా పద్మశాలీలు చేనేత జెండాలు ఎగరేస్తున్నారు. వారందరూ కూడా చేనేత జెండాలు ఎగరేయడం కాదు మన వంతు, మనం ఖచ్చితంగా పద్మశాలకు జరిగే అన్యాయాలపై పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం బయటకు వస్తే మన వాయిస్ పోతుంది, అందుకొరకు మనం బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మన సమస్యలు కానీ బయటకు రావని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా కూడా పద్మశాలిల చేనేత కార్మికుల ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల కొరకు పోరాడాలని చెప్పి కోరుకుంటూ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు ఈ జిల్లా ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలతో కోరుట్ల చేనేత సహకార సంఘంలో మరి ఈరోజు మనము జాతీయ పతాకాన్ని అలాగే చేనేత పతాకాన్ని ఆవిష్కరించుకొని మనము చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్న సందర్భంగా కోరుట్ల సహకార సంఘం, పారిశ్రామిక సహకార సంఘం మరి ఇప్పటి వరకు మన ఆధీనంలో లేకుండా ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళి మరి అట్లే గత 30 సంవత్సరాలుగా నడపబడుతున్నది. మరి ఇది మన ప్యూర్లీ సంఘ సభ్యుల వాటాధనంతో కొనుగోలు చేసి నిర్మించుకున్నటువంటి భూమి. ఇందులో ప్రభుత్వంకు ఎలాంటి సంబంధం లేదు, ప్రభుత్వ ధనం కూడా లేదు. ప్యూర్లీ పద్మశాలీల మొత్తంగా పద్మశాలీల సొంత ఆస్తి ఇది. ఇది వెంటనే పద్మశాలి సంఘంకి అప్పచెప్పాలని మేము గత 7-8 సంవత్సరాలుగా మరి ఎంత ప్రయత్నం చేసినా చివరికి మొన్న పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే విద్యాసాగర్రావు గారు ఇప్పిస్తా అని చెప్పి మరి ఒక కమిటీని వేయడం జరిగింది. అది ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు, అతిగతి లేకుండా ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైనా కానీ మరి ఈ యొక్క సహకార సంఘాన్ని కోరుట్ల పద్మశాలి సంఘానికి అప్పచెప్పే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మరి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్కు, అలాగే మన ఈ యొక్క జిల్లా మంత్రికి, అలాగే ముఖ్యమంత్రికి కూడా ఈ సందర్భంగా మన కోరుట్ల పద్మశాలి సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అయినా మేము దీని గురించి కూడా మళ్ళీ ఒకసారి పోరాటం చేపట్టాలని చెప్పి నిర్ణయం చేసుకొని మరి త్వరలోనే మన పద్మశాలి సంఘం ఎన్నికలు ఉన్నాయి. అవి అయిన తర్వాత ఆ పద్మశాలి కులాన్ని మొత్తం పట్టుకొని ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఆస్తిని మనం పద్మశాలి సంఘానికి చెందే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి వెల్లడిస్తూ ఈ యొక్క పోరాటంకి కోరుట్ల పద్మశాలి ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి కోరుతూ జాతీయ చేనేత దినోత్సవం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.